అర్ధరాత్రి పన్నెండు గంటలు అవుతుంది. నల్లని మేఘాలు ఆకాశం నిండా కమ్ముకున్నాయి. రాముడు అనే యువకుడు హైదరాబాదు నుండి తన గ్రామం వైపు వెళ్తున్నాడు. చివరి బస్సు మిస్సయ్యింది. బస్సు స్టాండ్లో ఒక్క లైటు మాత్రమే మిరుమిట్లు కొడుతోంది. అతను ఎదురుచూస్తున్నాడు, మరొక్క బస్సు వస్తుందేమో అని. ఆ సమయంలో వెనుక నుంచి ఓ వాయిస్ వినిపించింది. అన్నయ్యా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? రాముడు తిరిగి చూశాడు. ఓ స్త్రీ నిలబడి ఉంది, తెల్లని చీరలో, తల మొత్తం జుట్టుతో కప్పబడి. ఆమె ముఖం పూర్తిగా కనిపించలేదు. అమ్మా, నేను చెరువుపల్లి వెళ్తున్నా, మీరు? అని అడిగాడు. ఆమె కాస్త నవ్వింది. నేను కూడా అదే దారి. బస్సు వచ్చింది. రాముడు ఎక్కాడు. ఆ స్త్రీ కూడా పక్క సీటులో కూర్చుంది. మిగతా బస్సు పూర్తిగా ఖాళీగా ఉంది. బస్సు నిదానంగా దూసుకుపోతోంది. వెనుక మబ్బులు, మెరుపులు, వాన చినుకులు. రాముడు గడియారం చూశాడు. పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. ఆ స్త్రీ కదలకుండా బయటకి చూస్తోంది. ఓసారి బస్సు డ్రైవర్ వెనక్కి చూసి కేక వేశాడు. రా, సీటు పక్కన ఎవరు? రాముడు ఆశ్చర్యంగా చూశాడు. ఎవరూ లేరు అన్నా. కాని రాముడు పక్క సీటులో ఎవరో ఉన్నట్టే ఉంది. బస్సు ఒక్కసారిగా ఆగిపోయింది. డ్రైవర్ తలుపు తెరిచి బయటకు వెళ్ళాడు. వాన కురుస్తోంది. రాముడు వెనుకకి చూశాడు. ఆ స్త్రీ అక్కడ లేదు. తలుపు మూసి తిరిగి కూర్చుంటే ఆమె పక్క సీటులో మళ్లీ కనిపించింది. ఈసారి ఆమె ముఖం స్పష్టంగా కనిపించింది. కళ్ళు ఎర్రగా, నోట్లో రక్తం. నెమ్మదిగా చెప్పింది, నన్ను అదే రోడ్డు మీద చంపేశారు. నువ్వు ఆ బస్సులో చివరివాడివి. రాముడు కేక వెయ్యబోతున్నాడు, కాని బస్సు లైట్లు ఆరిపోయాయి. తర్వాతి ఉదయం ఆ బస్సు రోడ్డు పక్కన పగిలిన టైర్లు, లోపల ఎవరూ లేరు. కాని డ్రైవర్ సీటుపై ఒక ముద్ర, రక్తపు చేతి ముద్ర. పోలీసులు చెబుతున్నారు, ఆ రూట్లో మూడు సంవత్సరాల క్రితం జరిగిన యాక్సిడెంట్లో ఒక స్త్రీ చనిపోయింది. అప్పటినుంచి ప్రతి అర్ధరాత్రి ఒక బస్సు మాత్రమే కనిపిస్తుంది. కాని అది నిజంగా నడవదు.